నమస్కారం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజుని మనం ఎప్పుడూ చూసే క్యాలెండర్లా కాకుండా ఓ పురాతనమైన ఒక కాస్మిక్ డైరీలా చూస్తే ఎలా ఉంటుంది? అదేనండి పంచాంగం. చూడ్డానికి చాలా క్లిష్టంగా అంతుపట్టినట్టుగా అనిపిస్తుంది కదూ? కానీ ఏం పర్లేదు, దాన్ని సులభంగా ఎలా అర్థం చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. పదండి. చూసారా, మనం సాధారణంగా క్యాలెండర్ తెరిస్తే ముందు తేదీ కనిపిస్తుంది. కాని పంచాంగం అలా కాదు, ఒక ప్రార్థనతో మొదలవుతుంది. అంటే ఇది కేవలం సమాచారమిచ్చే పత్రం మాత్రమే కాదు, ఒక రకమైన భక్తిభావంతో, గౌరవంతో మొదలయ్యే ఒక పవిత్రమైన డాక్యుమెంట్ అన్నమాట. సరే, అసలీ పంచాంగం అంటే ఏంటి? చాలామంది అనుకుంటారు ఇదో రకమైన పాతకాలపు క్యాలెండర్, తేదీలు సమయాలు చెప్తుందని. అంతేనా? లేక దాని వెనక మనకు తెలియని లోతైన అర్థమేమైనా ఉందా? రండి, ఈరోజు మనం పంచాంగం లోపలికి వెళ్ళి ప్రతి భాగాన్ని విడమర్చి చూద్దాం. దాని అసలు ఉద్దేశమేంటో తెలుసుకుందాం. ఓకే, పంచాంగాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనం పెద్ద పెద్ద కాల విభజనల నుంచి మొదలుపెట్టాలి. అప్పుడే మనకు తెలిసిన క్యాలెండర్కి దీనికి ఉన్న సంబంధమేంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, పంచాంగం ఒక రోజుని విడిగా చూడదు, దాన్ని ఒక పెద్ద కాలచక్రంలో భాగంగా చూస్తుంది. అంటే మనం మాట్లాడుకుంటున్న రోజు శ్రీ విశ్వావసు అనే సంవత్సరంలో ఉంది. సూర్యుడు దక్షిణ దిశగా వెళ్తున్న దక్షిణాయనం కాలంలో, హేమంత ఋతువులో, అలాగే మార్గశిరామాసంలో వస్తుందన్నమాట. ఇదంతా ఒక అడ్రస్ లాంటిది, కాని కాలానికి. ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తున్నాం, పంచాంగం యొక్క గుండెకాయలాంటి భాగానికి. ఆ పేర్లోనే ఉంది చూడండి, పంచాంగం అంటే ఐదు భాగాలు లేదా ఐదు అంగాలు అని అర్థం. ఈ ఐదు అంశాలే ప్రతిరోజుకి దాని ప్రత్యేకమైన ఖగోళ గుర్తింపును ఇస్తాయి. అవే ఈ ఐదు అంగాలు: తిథి, వారం, నక్షత్రం, యోగం మరియు కరణం. రండి, ఇప్పుడు ఒక్కొక్కదాని గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిది తిథి. ఇది సింపుల్గా చెప్పాలంటే చంద్రుడి ఫేజ్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే కదా పెద్దలు ఏదైనా శుభకార్యం మొదలుపెట్టే ముందు తిథి బలం చూస్తారు. మనం చూస్తున్న డిసెంబర్ తొమ్మిదవ తేదీన పంచమి తిథి ఉంది. అంటే చంద్రచక్రంలో ఐదవ రోజు అన్నమాట. ఇది రాత్రి ఎనిమిది గంట ఒక నిమిషం వరకు ఉంటుంది. తరువాత వచ్చేది వారం. ఇది మనందరికీ తెలిసిందే, ఆ రోజు మంగళవారం. దీన్నే సంస్కృతంలో భౌమవాసరే అని కూడా అంటారు. ఇక నక్షత్రం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆ రోజు చంద్రుడు ఆకాశంలో ఏ నక్షత్రం దగ్గర ఉన్నాడు అని చెప్పేదే ఇది. ఒక్కో నక్షత్రానికి ఒక్కో గుణం, ప్రభావం ఉంటుందని నమ్మకం. ఆ రోజు చంద్రుడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పుష్యమి నక్షత్రంలో ఉంటాడనమాట.
నాల్గవది యోగం. ఇది కొంచెం టెక్నికల్. సూర్యుడు చంద్రుడున్న పొజిషన్స్ని బట్టి దీన్ని లెక్కిస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఆ రోజుకొక రకమైన ఎనర్జీని ఇస్తుంది. అది మంచిదా కాదా అని సూచిస్తుంది. ఆ రోజు ఐంద్రం అనే యోగం రాత్రి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల దాకా ఉంది. ఇక ఐదవది కరణం. ఇది తిథిలో సగం భాగం. అంటే సమయాన్ని ఇంకాస్త సూక్ష్మంగా, వివరంగా విభజించటానికి దీన్ని వాడతారు. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు కౌలువాకరణం, ఆ తర్వాత తైతుల కరణం వస్తుంది. ఓకే, ఈ ఐదు అంగాల గురించైతే తెలుసుకున్నాం, బావుంది. కానీ అసలు ప్రశ్నేంటంటే వీటిని మన డైలీ లైఫ్లో ఎలా వాడుకోవాలి? మన పనుల్ని ప్లాన్ చేసుకోవడానికి పంచాంగం ఎలా హెల్ప్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజులోనూ కొన్ని మంచి సమయాలు, కొన్ని చెడు సమయాలు ఉంటాయని పంచాంగం చెప్తుంది. ఇక్కడ చూడండి, రాహుకాలం, యమగండం, దుర్ముహూర్తం లాంటి సమయాల్లో ముఖ్యమైన పనులు మొదలుపెట్టకూడదని, అమృతకాలం లాంటి మంచి టైంలో మొదలుపెట్టాలని సూచిస్తారు. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మనం చూస్తున్న ఈ డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున అత్యంత శుభప్రదమైన సమయంగా చెప్పే అమృతకాలం అనేది అస్సలు లేదట. ఆశ్చర్యంగా ఉంది కదూ? సరే, ఆ రోజు టైంలైన్ చూద్దాం. ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు సూర్యోదయం, సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు సూర్యాస్తమయం. ఈ మధ్యలోనే ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడుకి దుర్ముహూర్తం, తొమ్మిది గంటలకు యమగండం, మధ్యాహ్నం మూడు గంటలకు రాహుకాలం, ఇలా అశుభ సమయాలు వస్తాయి. సో ఏదైనా ముఖ్యమైన పని ప్లాన్ చేసుకుంటే ఈ టైమ్స్ని అవాయిడ్ చేయమని సలహా ఇస్తుందన్నమాట పంచాంగం. పంచాంగం కేవలం టైం గురించే కాదు, ఆ రోజు ఆకాశంలో గ్రహాల పొజిషన్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్తుంది. ముఖ్యంగా మనకు చాలా ముఖ్యమైన సూర్యుడు, చంద్రుడు ఎక్కడున్నారో వివరిస్తుంది. ఆ రోజు సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు, చంద్రుడేమో కర్కాటక రాశిలో. ఈ వివరాలు ఆ రోజుకున్న ఆస్ట్రలాజికల్ ఫీల్ని, అంటే జ్యోతిష్యపరమైన స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడతాయి. సరే, ఇందాకట్నుంచి మనం లెక్కలు, సమయాలు, గ్రహాల స్థానాలు ఇలాంటి టెక్నికల్ విషయాల గురించే మాట్లాడుకుంటున్నాం. కానీ పంచాంగమంటే కేవలం ఇవి మాత్రమే కాదు. దీని వెనుక ఒక గొప్ప ఫిలాసఫీ, ఒక తత్వశాస్త్రం కూడా ఉంది. పంచాంగం చివర్లో ఈ మాట కనిపిస్తుంది, సర్వే జనా సుఖినో భవంతు, అంటే అందరూ సుఖంగా ఉండాలి అని. దీని అర్థమేంటి? పంచాంగం యొక్క అంతిమ లక్ష్యం ఎవరో ఒక్కరి బాగుకాదు, మొత్తం ప్రపంచం, సర్వజీవులు బాగుండాలని కోరుకోవడమే. అంతేకాదు, శుభమస్తు అని కూడా ఆశీర్వదిస్తోంది, అంటే మంచి జరగాలి అని. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? పంచాంగమనేది కేవలం ఒక ఇన్ఫర్మేషన్ షీట్ కాదు, అదొక ఆకాంక్ష, ఒక ప్రార్థన, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అన్నమాట.